మేము ఇయ్యడానికి సిద్ధంగా లేము.
దీంట్లో దీంట్లోనే డైరెక్ట్.
ఇక్కడ రోడ్డు ఆయన అతనికి ఏజోనికి ఇవ్వలేం
మేము రోడ్డు ఇయ్యడానికి సిద్ధంగా లేము. ఎంత ప్రయత్నించినా మేము ఇక్కడ ఒక ఇంచు కూడా మేము కదలము.
ఓకే.
దేవుడు ఎట్లా స్థాపించబడిండు, హిందూ సాంప్రదాయంగా గుడి గుళ్ళని ఎట్లా ధ్వంసం చేస్తున్నారు. ఈ హిందువుల నుండి కూడా హిందువుల గుళ్ళే తీయడం అనేది ఇది చాలా చట్ట విద్యు హిందూ మతానికి సిగ్గుసేటు ఇది. మేము ఎక్కడన్నా కానీ సంఘాలతానికి కానీ హిందూ అందరు పిలిచి అయ్యప్ప తెలుగు మన యూతులు సంఘాలకు అన్నీ మేము పెట్టేసి అందరిని పిలవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఆ శివాలయం మాత్రం కట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఎంత ఫైట్ చేసినా కానీ మీ
మేము అదే వద్దదలుచుకోలేము స్వామి, ఇచ్చే పరిస్థితి లేదు. ఇంకొకటి ఏంటంటే స్వామి, ఈ పక్కనే బొందలగడ్డలో నిన్న మొన్నగానే మసీదు కట్టిరు స్వామి. వాడికి వచ్చి ఒక కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ ఒక పొలిటికల్ ఎవ్వరు అడ్డు అడ్డుకోలేదు స్వామి. మేము మా గుడి మా స్థలంలో మేము కట్టుకుంటేనే వీళ్ళు వచ్చి ఇంత ఇబ్బంది పెట్టి కేసులు వేస్తాం, మేము బెదిరిస్తామని చెప్పేసి వీళ్ళు మాట్లాడుకుంటున్నారు స్వామి. మళ్ళీ ఇంకొకటి వీడికి వచ్చిన కార్పొరేటర్ మా దగ్గర ఫోటో దిగి ఏమంటుండో తెలుసా, వీళ్ళు ఆల్రెడీ ఏజ్ కొన్నది, ఇది మొత్తం కూడా కొన్నది అని అని మాకే చెప్పిపోతుండు. మా దగ్గర ఫోటో దిగి మళ్ళీ మాకే చెప్తుండు, మళ్ళీ మీరు ఇడవకండి మనం కొట్లాడదామని మళ్ళీ మనకు చెప్తుండు స్వామి. ఇది జరుగుతుంది అంటే రెండు రెండు రకాలుగా మాట్లాడుతుండు.
అంటే రెండు రకాల మాట్లాడారు.
మళ్ళీ ఇది కొన్నాడని, ఇది మొత్తం కొన్నాడని నాకు తెలుసా అని ఆ సమయం చెప్తుండు. మళ్ళీ ఈడు ఉండే ఇది మొత్తం కొనేసిండు అది చేసిండు అని ఆ సమయం చెప్తుండు. వీళ్ళు అమ్మినారు స్వామి, వీళ్ళు ఎవరు లోకల్ ఎం ఎమ్మెల్యే కార్పొరేటర్ వీళ్ళ దగ్గరుండి టీఆర్ఎస్ ప్రభుత్వంలో వీళ్ళు వాళ్ళకి అమ్మిర్రు. అమ్మేసి ఏం చేసిర్రు, వే గవర్నమెంట్ వేలం ప్రకారం వాళ్ళు కొనేసిర్రు అని చెప్పేసారు. మాకు షాదిగాని కట్టిస్తాను మమ్మల్ని నమ్మిచ్చేసి లాస్ట్కి ఏజ్ వాళ్ళకి అమ్మేసి వాళ్ళ దగ్గరకు పోవద్దు మిమ్మల్ని కేసులు అయితే మా మీద కేసులు కూడా అయినాయి స్వామి. నా మీద ఆల్రెడీ నేను మొన్నటిదాకా తిరిగిన దాని మీద కేసు మీద ఒక ఏడు మూడు నాలుగు సంవత్సరాలు తిరిగిన నేను, ఇంకో తిరుపతి స్వామి అని, నరసింహస్వామి అని ఒక ఐదారు మంది మీద కేసులు వేసిరు. వేసి సీ టీమ్కి ఇస్తుందా అని చెప్పి సీ టీమ్ వాళ్ళే మా మీద కేసులు వేసిరు. మీరు దానికి అబ్జెక్షన్ చేయొద్దు, గుడి స్థలం వదలాలని అంటేనే ఆల్రెడీ కొద్దిగా వదిలినారు కూడా వాళ్ళు. వదిలిన తర్వాత వాళ్ళు తోడిన తర్వాత వాళ్ళు బిల్డింగ్ దానికి కూసోవద్దు, ఇది గుంత స్వామి, ఫార్టీ ఫీట్స్ గుంత, ఇది కోరిది, ఆ కోరిలో ఇది బిల్డింగ్ నిలబడదని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయినారు. ఆ తర్వాత ఏజెంట్కి ఎమ్మెల్యే వీళ్ళుండి మాకన్నా మీరు షాదికాని కట్టియండి అది అని అంటే కట్టిస్తామని వచ్చి కలెక్టర్ ఆఫీస్ తీసుకుపోయి వీళ్ళు లోపల మాట్లాడుకొని ఆయనకు అమ్మేసేసి మీరు వెళ్ళొద్దని చెప్పేసి ప్లానింగ్ చేసారు స్వామి. ఓపెన్గా ఇది దీనికి మొత్తం ఒక ఎమ్మెల్యే కార్పొరేటర్ స్వామి, ఇంకా వేరే సంబంధం ఉండదు.
వాళ్ళ మద్దతు ఉంటే ఇది అన్యాయం కాదు సార్. వాళ్ళ మద్దతు ఉంటే వాళ్ళు మమ్మల్ని స్పందించిన వాళ్ళు అయితే మా ఓట్లు వాళ్ళకి కావాలనుకుంటే వాళ్ళు వచ్చేవాళ్ళు. ఇప్పటి కూడా మాతో వాళ్ళు ఇక్కడ బస్సు తరపు నుంచి కూడా ఏ పార్టీకో పార్టీకి లీడర్ అనేడు ఒకడు ఉంటాడు.
అవును.
బీజేపీకో టీఆర్ఎస్కో కాంగ్రెస్కో సంథింగ్ ఇంకొకరి పార్టీకో దేనికైనా ఒకరు ఉంటారు. వాళ్ళకన్నా కాల్ చేసి అడగడానికి
ఫస్ట్ ఇది భూమి ఎంత ఇది మొత్తం? ఇది నాకు వాట్సాప్ చేయండి.
ఈ భూమి తెలియదు సార్, అది ఎంత ఉంటుందో ఏం కథనో అది అది ఎప్పుడు చిన్నగా ఉన్నాం అప్పుడు అప్పుడు కొంచెం తెలియదు.
కోరి స్వామి ఇది ఇచ్చి మా తాతల తండ్రుల కాడ నుంచి కోరి పెద్ద
ఇక అది స్వామి మేమైతే ఇయ్యదలుచుకోలేము. వెనుక మేమెవరో మా దేవుడే కూర్చున్నాడు ఆడ, మాదా మా మాది దే మాది మాదేముంది
దేవుని తరపు మేము ఆయన తరపు నుంచి మేము ఎంతవరకైనా ప్రాణాలు తెగించి కూర్చుంటాం స్వామి. ప్రాణాలకు తెగించి ఇది ఇచ్చేదే లేదు. ఏ జోడు కానీ ఆడు ఎవడు వచ్చినా సరే ఆ ఇచ్చేదే లేదు. వాడి అసలు రోడ్డు గురించి అడిగేదే కూడా లేదు. ఇది మా ప్రాణాలు తెగించి అడ్డపడి మేము సాధించుకుంటాం స్వామి. గుడి నిలబెడతాం, అది ఏదైనా చేస్తాం. ఇంకా వాడు ఎంత
అట్లా అనుకుంటున్నాము. అది ఏమైనా సరే ఇంకా చూద్దాం. అది ఇంకా ఇంకా వాళ్ళ సహకారం అయితే కోరుతున్నాము.
Okay
ఆ సహకారం కూడా ఉండాలని చెప్పేసి మేము కూడా అనుకుంటున్నాం. కానీ ప్రభుత్వ ఉద్యోగస్తులు వచ్చి కూడా వాళ్ళు కూడా పై ఆఫీసర్లు వచ్చి కూడా వాళ్ళ గురించే ఏలు పెట్టి చూపిస్తున్నారు.
వాళ్ళకు కూడా తెలుసు,
ఈ పది ఫీట్ల రోడ్డు వాళ్ళకి ఎందుకు, మరి ఏంది దీని వెనుక ఏముంది, మేము కూడా మీరు ఆలోచన చేస్తాము, మేము కూడా చెప్తాం అన్నట్లే చేస్తున్నారు. మా దిక్కు ఏంటి వన్ పర్సెంట్ జీరో పర్సెంట్ తప్పు, వాళ్ళ వన్ పర్సెంట్ తప్పు కూడా మా ఇంటికి తీయట్లేదు. అందుకే మేము నిర్మంతంగా ఉన్నాము.
okay
అంత అంతకు మించి ఆవేశాన్ని మమ్మ వాళ్ళు పడతలేరు, మేము పడట్లేదు. వాళ్ళు మాకు ఇచ్చిన సలహా కూడా బాగుంది, ఎంప్లాయీస్ది చేద్దాం చూద్దాం అన్నట్లే అంటున్నారు.
okay
ఇది కూడా వాళ్ళు అంగీకరిస్తలేరు.
okay
తప్పు అక్కడ ఉందా అనేది వాళ్ళకు కూడా అర్థమైపోయింది.
okay
వాళ్ళ పైసలు వాళ్ళ పైసలు మాట్లాడదామనే ఆలోచనలు వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ దగ్గరలో మేము కూడా ఒప్పుకుతూనే ఉంటున్నాం. ఏదైనా మంచి చెడు అయితే మేము కూడా ఇక మా ప్రాణాలను తెగించి నిలబడాల్సి వస్తుంది. ఆడపిల్లలతో సహా మా కుటుంబాలతో సహా పిల్ల జల్లలు భార్య పిల్లలతో నిలబడాల్సి వస్తుంది.
కానీ వదిలేదైతే లేదు స్వామి.
ఎందుకంటే మేము కబ్జా పెడతలేము, మా ఇల్లు కట్టుకుంటలేము.
okay okay sir.
పబ్లిక్ మేము కట్టుకున్నాం గుడి, మా బస్తీకాన్ని కట్టుకున్నాం. ఇతర హాస్టల్ ఉండేటోళ్ళు అక్కడ ఉద్యోగస్తులు చేసే ప్రతి ఒక్కరు పన్నెండు గంటలకు ఒంటి గంట కూడా ఎంప్లాయ్ చేసేటోళ్ళు స్నానాలు చేసి గుళ్ళకు వచ్చిపోతున్నారు.
అవును
వాళ్ళ గురించి ఎందుకు, భగవంతుడు అనేది అందరికీ అవసరం.
అవును
చేస్తాం, డెవలప్ చేస్తాం. చేసేవానికి మీద భారం పడ్డా కూడా పది మందికే వర్తించుతుంది కానీ అతనికి వర్తించదు. ఇది గుడి బడి ఏదైనా కానీ అదొకటి వాళ్ళు సహకరించాలని కూడా కోరుతున్నాము.
ఓకే.
ఇంకా ఏదన్నా చేయాలి ఇంకేమన్నా చేయాలి అనుకుంటే మేము కూడా ఇట్లా ఇల్లు పడతాం. ఇక రాత్రి ఆ రాత్రి రాత్రి చెప్పాము సార్, మాకు గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది, లీడర్స్ సపోర్ట్ చేస్తుంది, ఎంప్లాయీస్ సపోర్ట్.
ఇంకా దేనికైనా రెడీ. ఓకే
మేము గత ఐదు సంవత్సరాలు తిరుగుతున్నాము, మాకు సహకారం లేదు. ఇవాళ మీరు వాళ్ళు స్పందించిర్రు, వాళ్ళకు పదకొండు గంటల రాత్రి మీరు వాళ్ళ గౌరవించి అవసరం ఏముంది అని కూడా ఎంఆర్ఓని క్వశ్చన్ చేసినాం.
ఓకే ఓకే.
క్వశ్చన్ చేసి ఆయన కూడా మాకు హామీ ఇచ్చారు.
ఒకవేళ దారి వస్తే ఎక్కడి నుంచి వస్తుంది స్వామి? అంటే ఎక్కడి నుంచి ఒకసారి చెప్తారా?
దారి అక్కడ ఉంది స్వామి.
వాళ్ళకి అక్కడ దారి ఉంది స్వామి, హండ్రెడ్ ఫీట్ రోడ్ దారి ఉంది.
కాదు, ఇక్కడ అంటే వాళ్ళు ఇక్కడ నుంచి దారి కోసం అని చెప్పి కొట్లాడుతున్నారు అన్నారు కదా, ఒకసారి చెప్తారా?
ఈ గుడి తీసేసేయాలంట స్వామి, ఇది తీసుకుంటారంట గుడి తీసేసి.
ఇప్పుడు ఇది ఈ ఈ గుడి తీసి ఇట్లా స్టేట్ తీసుకుంటారంట. ఈ గుడి తీసేసి ఇట్లా స్టేట్ తీసుకుంటారు.
ఇది గేట్ ఉంది స్వామి, ఇది స్టేట్ తీసుకుంటాము.
అక్కడ ఉన్న బాత్రూమ్లు కూడా అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో లేడీస్ లేదు. వీళ్ళు ఇట్లా గాలికి మీనికి వెళ్ళి ఊసిపడ్డారు. ఒక ఆకుకిన ఊసి ఎట్లా పడుతుందో అట్లా అట్లా పడ్డారు. వాళ్ళ ఇంట్లో లేడీస్ పిల్లలు పాపలు ఎవరు లేరు వాళ్ళకు. గుడి
బాత్రూమ్ల విషయంలో ఎందుకు అడ్డుపడ్డారు?
అది కూడా రోడ్
ఇప్పుడు అది అడ్డం
ఇప్పుడు ఇప్పుడు ఇది
అంటారు.
అంటే రోడ్డు
ఇదంటే దారి అంటే అది
అయితే అప్పుడు ఏం చేసిరంటే ఇక్కడ కట్టాం స్వామి, ఇప్పుడు అని రోడ్ అని ఇది అంటారు. అక్కడ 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 కట్టినాక మూడున్నర లక్షలు ఖర్చు వచ్చింది ఆల్మోస్ట్ మొత్తం. మరి మా పగ పట్టిండా ఏం పట్టిండా అర్థమైతలేదు. ఫస్ట్ పునాది తీసినప్పుడు ఏమంటలేరు, కుండీలు వేసినప్పుడు ఏమంటలేరు. మొత్తం స్లాబ్ మొత్తం కంప్లీట్ అయిపోయినాక అయిపోయినాక విఆర్ఓలని వాళ్ళని రెవెన్యూ తీసుకొచ్చి కూలగొట్టిస్తాడు.
ఉమ్.
దొంగతారులు అది కూడా స్వామి.
అది అయిపోయిందా?
ఉమ్.
ఇవాళ ఇక్కడ కడుతుంటే మళ్ళీ అక్కడ కట్టుకోమంటాడు, అక్కడ కడితే వద్దే వద్దా అంటాడు.
ఉమ్.
అసలు ఆడు ఎవడు మా మమ్మల్ని అననికే వా ఎవడు
ఉమ్. ఉమ్.
వాడిని అయ్యే జాగా జాగా
ఎవడు నువ్వు నువ్వు తన పైస ఉందని ఏం నీ మీ తాత పట్టపొలం కొన్నావా?
ఉమ్.
మీ తాత పట్టపొలంలో వచ్చి మేము ఉంటున్నామా?
ఉమ్.
లేదు నీ పానీల పేరు ఏమైనా వస్తే వెళ్తుందా? సీఎం పది మంది సీఎం మొత్తం టీఆర్ఎస్ మొన్నటిదాకా కేసీఆర్ ఉండే,
టీఆర్ఎస్ ఉంది.
ఉమ్.
ఆయన పేరు మీద ఏమైనా వెళ్తుందా?
ఇప్పుడు రేవంత్ రెడ్డి
పానీ తీస్తే గవర్నమెంట్ ల్యాండ్ అయినా వస్తుంది.
ఓ- ఓ-
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఆ రేవంత్ రెడ్డి పేరు మీద పానీ తీస్తే వన్ థర్టీ సర్వే నెంబర్ రేవంత్ రెడ్డి అని వస్తుందా?
రాదు.
పబ్లిక్ది అది, Government land property public.
ఉమ్. Okay.
గుడిసేసుకొని బతుకోవచ్చు.
లేనోడు గుడిసె గుళ్ళకి
కబ్జా చేసిండంటే అది నేరమే.
ఉమ్.
ఇప్పుడు మనం మన గుడి కూడా ఇప్పటిది ప్రజెంట్ ఇప్పుడు కొత్తగా నిలబెట్టి రాత్రి రాత్రి కట్టినామంటే మాది తప్పు.
గుళ్ళకి గోర్లకి
ఉమ్.
గత నలభై సంవత్సరాల నుంచి ఉన్న గుడి ముందల మేము ఉన్న గుడి జాగల్లే అదే గుడి జాగల అదే చెట్టు కింద మేము ఇంకొకటి చిన్నగా కట్టుకుంటున్నాము.
ఓకే.
ఆ చెట్టును మించి దూరం దాటి అవతలకు పోతలేము, బౌండరీ దాటి అయితే పోతలేము.
వాని జాగాలు కూడా పోతున్నాయి.
ఆ పోయినట్లుంటే మేము తప్పుగానే అంగరిస్తాము. ఈ చెట్టు కిందనే ఇప్పుడు మాకు ఆంజనేయ స్వామి టెంపుల్ అంటే ఆంజనేయ టెంపుల్ ముందల గదస్తంభం, గదస్తంభం అనేది ఒకవేళ ఆ చేత కానప్పుడు ఒక రాయి చెట్టు కంపల్సరీ ఉంటుంది. ఏ ఊళ్ళో చూసినా ఎక్కడ చూసినా ప్రతి విలేజ్కి ఒక అమ్మవారి టెంపుల్, పోచమ్మ ఊరు కాపాడే ఒక బొడ్రాయి, ఇక్కడ నుంచి సౌత్ ప్లేస్లో వచ్చేసి ఒక ఆంజనేయుల ప్రతి విలేజ్లో ఉంటుంది.
అవును. అవును. ఉమ్. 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 అవును.
ఉండాల్సిన దానికే ఉన్నాయి అవి.
ఉమ్.
అక్కడ ఓ రాయి చెట్టు ఉంటుంది. ఆ రాయి చెట్టు కిందనే మేము ఒక శివాలయం కట్టుకుంటున్నాం.
ఉమ్.
ఆ కమాన్ మీద ఉన్న విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి.
ఉమ్.
అప్పుడే శంకుస్థాపన చిన్న చిన్నగా చేసుకున్నాం.
ఉమ్.
ఒక్కొక్కటి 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 చేసుకుంటూ వస్తున్నాం.
ఓకే.
ఒక పండ్లు ఒక ఎమ్మెల్యే
కబ్జాలు పెడతలేము. మా జాగానే మీరు గుంజుకున్నారు, అయినా వద్దనుకున్నాం, ఉన్న దాంట్లో సర్ది సర్దిద్దుకున్నాం. ఉన్నది కూడా గుడి మీదకి వెళ్ళి రోడ్డు రోడ్డు తీస్తా అంటే ఎవరిది కొన్నావు నువ్వు? కొనేటప్పుడు మా బస్తీ లేదా? మరి అప్పుడు నువ్వు పైసలు ఎక్కువైనాయి, నువ్వు గవర్నమెంట్ కట్టేటప్పుడు యాక్షన్లో కొన్నప్పుడు ఇక్కడ బస్తీ ఉంది, నాకు రోడ్డు ఎట్లా చూపెడతారు మీరు అని అప్పుడే మరి మమ్మల్ని విలువను ఉంటుంది. నీ లీడర్లు ఎవరా మీరు యాక్షన్లో వచ్చి ఇదే చెట్టు కింద పెట్టనుంటివి, ఈయన రిజిస్ట్రేషన్ సబ్ రిజిస్ట్రేషన్ పిలిచి ఈయన చెప్పి ఉంటుంది చెట్టు కింద మేము అడ్డుకుంటుంటే అడ్డుకోకపోతున్నావా?
ఉమ్.
అడ్డుకుంటుంటే మా భూమిలో మా గుడి కింద వచ్చి ఇది మాకు రోడ్డు ఇస్తురా మీ గవర్నమెంట్, మీ గవర్నమెంట్కి పైసలు ఇస్తాను చెప్పనుంటివి. తప్పేం? ఎట్లా పైసలు ఇస్తున్నావు? దొంగ దొంగ అయితే కావు కదా, డబ్బిచ్చే కొన్నావు కదా, డబ్బిచ్చే కొన్నావు కదా,
అవును.
ఫస్ట్ బాత్రూమ్లు ఇట్లా కట్టినాం స్వామి, ఇక్కడ కట్టినాం.
ఓకే.
డబ్బిచ్చే కొన్నావు కదా.
ఇవి కూడా కొట్టేసారు.
రోడ్ వస్తుందా దాంట్లో లేకపోతే ఏం చేద్దాం?
ఇది కూడా కొట్టిపిస్తుంది.
ఇట్లా
మూడున్నర లక్షలు
అది
కంప్లీట్ అయినా
ఖర్చు.
ఆ జేసీబీతో బ్యాక్ సైడ్
మళ్ళీ అక్కడ ముందు ఇంట్రెస్ట్లు కడితే అది వద్దు అంటున్నావు, ఇది వద్దు అంటున్నావు.
అర్థం దొరుకుతుంది.
అసలు ఎవరు వినేవి?
స్వాములకి స్వామి గుళ్ళకు స్వాముల గురించి
ఉమ్.
ఎవరు నువ్వు?
ఉమ్.
రేపు ఈడికి వచ్చినావు, రేపు మా ఇంట్లో కూడా ఇది చేస్తావు.
ఉమ్. ఈ మధ్యలో ఈ గోడ ఏంది మధ్యలో?
అది వాళ్ళది, వాళ్ళ వెనకకెళ్ళి వచ్చి కూడా
ఇదా స్వామి, ఇదేంటంటే ఇప్పుడు మీకు డీటెయిల్స్ ఇస్తా.
ఉమ్. అది
ఇది టూ త్రీ ఫోర్ బాత్రూమ్సా ఈ గుడికి ఇక్కడ కనిపిస్తున్నాయి.
ఉమ్.
ఇక్కడ ఇక్కడ హౌస్ ఉంటుంది.
ఉమ్.
ఇది తీసుకుపోయి ఇక్కడ గేటు, ఇక్కడ గేటు అంటే ఈ గుడికి కనిపించకుండా ఈ గో ఈ బాత్రూమ్స్ డోర్స్ ఇక్కడనే ఉన్నాయి గుడికి, ఇది కనిపించకుండా వాళ్ళు ఇది వీళ్ళు ఇది గేటు ఇట్లా కట్టినా కూడా ఇంత కన్స్ట్రక్షన్ చేసిన మూడున్నర లక్షలు నాలుగు లక్షలు ఖర్చు అయింది.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్.
మొత్తం అయిపోయింది, నాకు ఏమని లేడు, స్లాబ్ కూడా అయిపోయింది, ఇది కూడా అయిపోయింది, తెచ్చి కూలగొట్టేసి అర్థమైంది.
ఉమ్. జేసీబీ తీసుకొచ్చి పడేసారు.
వెనకకి వెళ్ళి జేసీబీ తీసుకొని వెనకకి వెళ్ళి తీసుకొచ్చి పడేస్తారు.
ఇక వెనకకెళ్ళి ఆర్ఐ శ్రీకాంత్ ఉండే అప్పుడు
ఉమ్. ఓకే.
ఇంత మరి ఫస్ట్ కట్టేటప్పుడు ఏం చేసినావు? ఇంత
ఎన్ని ఎన్ని సంవత్సరాల కింద ఇది?
రెండు సంవత్సరాలు
ఓకే. అప్పుడు
మళ్ళీ గవర్నమెంట్ తెచ్చి మళ్ళీ ఆన్నే వేసింది చూడు, పోయి పోయి అవే బాత్రూమ్ గవర్నమెంట్ వేసింది, మళ్ళీ ఆన్నే అదే ప్లేస్లో వేసింది
ఉమ్.
గవర్నమెంట్ కూలగొట్టింది
కూల కొట్టినాక.
ఓకే.
కూలగొట్టింది.
మళ్ళీ ఆ రోజు ఇక్కడ కట్టుకోమన్నావు, ఈ రోజు ఇది కడుతుంటే అక్కడ కట్టమంటావు, మళ్ళీ ఏమొద్దు అని చెప్పేసి ఆ వెనక కడుతుంటే అవే ఆపిండు, ఆ బాత్రూమ్లు అవే ఆపిండు.
ఉమ్. ఉమ్.
ఆయనకు ఆయన గేటుకు మాకు ఎంత దూరం ఉంది అవే ఆపిండు.
ఉమ్.
ఏదేమైనా స్వామి వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళు లీడర్స్ వాళ్ళ దిక్కు అయిపోయారు. మేము మా మా డౌట్స్ ఇప్పుడు మాకు డౌట్స్ వస్తున్నాయి. ఎందుకంటే ఇన్ని రోజులు మన వాళ్ళ గురించి మేము ఫైట్ చేసినాం.
ఓకే.
నేను టీఆర్ఎస్ అనుకోండి, కాంగ్రెస్ అనుకోండి, బీజేపీ అనుకోండి, ఎక్కడ సపోర్ట్ ఉంటే అక్కడ చేసినాం. ఆ నాయకులు కూడా మాకు ఎవరు వర్కులు లేవు, ఏ ఏ పని చేసినా దాఖలు లేవు, ఏం లేవు, అంతే తప్ప ఏం లేదు, ఆడొచ్చేది ఏం లేదు, వీళ్ళు ఏం చేసిరో ఏం కదా తెలియదు.
ఓకే.
మేము ఇట్లే ఉంటాం, అదే బయటకు వస్తుంది.
ఓకే.
నేను ఒక్కటి ఏఐజీలు ఏం అడుగుతున్నంటే, నా సొమ్ము అయినా సరే ఎలాని కార్పొరేటర్ హాస్పిటల్ ఉంది, పెద్దగా ఉన్నది, దా లబ్బులు చూస్తున్నావు, ఏం చూస్తున్నావు, తర్వాత వద్దు, నీ కష్టం మీద మాకు అవసరం లేదు.
ఉమ్. ఉమ్.
నువ్వు డబ్బు ఇచ్చి కొంటున్నావు యాక్షన్లో, రూపాయికి వచ్చి రెండు మనకు అనవసరం, మేము అడగం దాన్ని.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది ఇది నాకు రోడ్డు చూపెడుతున్నా అనేది ఇదే చెట్టు కింద సబ్ రిజిస్టర్ వచ్చి చేస్తారు. నాకు నాకు తెలుసు ఆ విషయం.
ఉమ్.
గవర్నమెంటే వచ్చి గవర్నమెంటే మీద అయినప్పుడు సబ్ రిజిస్టర్ మీ ముందర ఎంత వచ్చి చెట్టు కింద పెట్టినట్టు రిజిస్ట్రేషన్, అదే డబ్బులు వాళ్ళకి ఇచ్చుకొని నువ్వు చెక్కు రూపం ఇచ్చుకొని చేసుకోవచ్చు.
ఉమ్.
అయ్యా మీ రోడ్డు మీరు ఒప్పుకుంటారని అడగదుంటుంది అంటే అది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పేసి ఇలా గుడి కూడా గవర్నమెంట్ ల్యాండ్ తీసే తీసేస్తావా?
ఓకే.
నలభై ఏళ్ళ నుంచి ఏం చేసారు మరి?
ఉమ్.
ఏజీకి అమ్మకముందు ఆ కమ్మని కట్టనీయకుండా ఉంచేది లేకుండా పెడుతుండే.
ఉమ్.
మా డబ్బులను వృధా చేస్తున్నారు కదా మీరు.
ఓకే.
మా డబ్బులను వృధా చేసి ఇప్పుడు మీకు అవసరం ఉందని చెప్పేసి లాక్కుంటా అంటే ఎంతవరకు కరెక్ట్ అది? ఒక్కసారి ఒక ఈ ఒక రూమ్ వేసుకొని దానికి హౌస్ నెంబర్ మీరు ఇచ్చి మీరు ఇచ్చి ఇలా కబ్జాలు చేసి పక్కకి రెండు లక్షల యాభై వేలు గజం అమ్ముడు. అది వన్ థర్టీ సిక్స్ సర్వే నెంబరే.
ఓకే. ఓకే.
మేము పది మందికి వచ్చి గుడి కట్టి గుడి కట్టినాము, అది డెవలప్ అవుతుంది. అక్కడ ఒక చిన్న నిర్మాణం అదే చెట్టు కింద కడుతున్నాం. మీ జాగాలో వచ్చి కడతలే, మీ జాగాలో వచ్చి కడితే మేమే ఒప్పుకోము, మా జాగా తీసుకో, అక్కడ చెట్లు ఉన్నాయి అవి అని వదిలేసుకున్నాం. మాకు మాకు సహకరించండి, మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నా, లీడర్లు కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ సహకరించి దీన్ని ముందుకు తీసుకుపోయే విధానంగా మాకు చూడాలని కోరుతున్నాం.
ఒక సంవత్సరం కింద శంకుస్థాపన జరిగినటువంటి ఈ ప్లేస్లో రాత్రి లింగ ప్రతిష్ఠ జరిగింది, శివలింగ ప్రతిష్ఠ జరిగింది కార్తీక మాసం కాబట్టి. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇంతకుముందు గతంలో ఇక్కడ బాత్రూమ్లు కట్టినా కానీ ఏఐజీ కార్పొరేట్ హాస్పిటల్ వాళ్ళు ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే కానీ లేకుంటే లోకల్ కార్పొరేటర్ కానీ లేకుంటే ఇక్కడ ఇప్పుడు గవర్నమెంట్ సపోర్ట్ అనేది తీసుకొని పైసలు అనేది పెట్టుకొని ఇక్కడ మాకు అడ్డుపడుతున్నారు, ఈ గుడి అభివృద్ధికి అడ్డుపడుతున్నారు, ఇక్కడ బాత్రూమ్లు కూలగొడుతున్నారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా బాత్రూమ్లు కడుతుంటే మళ్ళీ బాత్రూమ్లు ఆపే అంటే కట్టకుండా ఆపే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం కూడా ఆ డిపార్ట్మెంట్ పోలీసులు అండ్ సిఆర్పిఎఫ్ బలగాలను తీసుకొచ్చి భద్రతా బలగాలను పట్టుకొచ్చి ఇక్కడ మొత్తాన్ని అడ్డుకొని ఇది చేసే ప్రయత్నం చేస్తున్నారు. అండ్ అదేవిధంగా ఇక్కడ ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్ళి ఆయన పే మన శేరిలింగంపల్లి అరకపాటి గాంధీ గారి దగ్గరికి వెళ్ళి అడిగితే ఇక్కడ బస్తీ వాసులు మీరేం చేస్తున్నారు, మీ దగ్గరకు వస్తే మీరు తిరగబడండి, మీరు కొట్లాడుకోండి, మీరే చేసుకోండి అని చెప్పేసి ఒక ఎమ్మెల్యే అలాంటి మాటలు చెప్పే పరిస్థితి వచ్చే వచ్చింది. ఇక్కడ ఇక్కడ వీళ్ళు చెప్పిన మాటలు ఏంటంటే కంప్లీట్గా ఇక్కడ ఎమ్మెల్యే సాయం ఉంది, కార్పొరేటర్ సాయం ఉంది, వీళ్ళిద్దరే కావాలని చేస్తున్నారు, మాకైతే ఏ అండ లేదు, మేము మాత్రం పిల్ల జల్లతో కలిసి కూర్చొని ఈ గుడి భూమి అయితే సెంటు కూడా పోనిచ్చే పని లేదు, ఎవరు ఏదొచ్చినా.